Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
అగ్రహీరోలతో పోటీ పడుతూ సంక్రాంతి బరిలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించింది hanuman movie. చిన్న సినిమా అయినప్పటికీ పెద్ద సినిమాలతో పోటీ పడుతూ సూపర్ హిట్గా నిలిచింది. teja sajja హీరోగా young and dynamic director Prashanth Varma తెరకెక్కించిన hanuman movie జనవరి పన్నెండున వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకొచ్చింది. సూపర్ హీరో ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ బడ్జెట్ పరంగా చిన్న సినిమా అయినప్పటికీ కంటెంట్ పరంగా ఎంతో బలంగా కనిపిస్తూ పెద్ద సినిమాలకు ధీటుగా ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. సంక్రాంతి కానుకగా బరిలో దిగిన ఈ మూవీ సూపర్ హిట్ కొట్టింది. Tollywood young and talented director Prashanth Varma, Teja Sajja కాంబినేషన్లో వచ్చిన సూపర్ హీరో మూవీ హనుమాన్. రామభక్తుడు హనుమంతుడి వల్ల ఓ కుర్రాడికి సూపర్ పవర్స్ వస్తే ఆ కథ ఎలా ఉంటుందో prashanth varma చాలా అద్భుతంగా చూపించాడు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున వరల్డ్ వైడ్గా రిలీజ్ అయిన మొదటి షో నుంచి పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. కాగా ఈ మూవీకి ఓ రేంజ్ ప్రీమియర్స్ పడ్డాయి. చిన్న హీరో చిన్న సినిమాగా మొదలైన ఈ ప్రాజెక్ట్ టీజర్ అండ్ ట్రైలర్తో భారీ హైప్ని క్రియేట్ చేసుకుంది. దీంతో ఒక స్టార్ హీరో సినిమాకి పడినన్ని ప్రీమియర్స్ హనుమాన్ మూవీకి పడ్డాయి. యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ హాలీవుడ్ రేంజ్ విఎఫ్ఎక్స్తో ఆకట్టుకుంది. హనుమాన్ సినిమా మొదటి రోజు నుంచి అన్ని ఏరియాల నుంచి మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. అంతేకాకుండా ఈ movie first day collections world వైడ్గా ఇరవై ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్లు వసూలు చేసింది. ఇండియా గ్రాస్ పద్నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్లుండగా ఓవర్సీస్ ఏడు పాయింట్ రెండు తొమ్మిది కోట్లు ఉంది. సూపర్ హీరో ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటూ ఈ మూవీకి ఫస్ట్ డే తక్కువ థియేటర్స్ కేటాయించారు. ఇక ఈ మూవీకి ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ రావడంతో థియేటర్స్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.